హాయ్ మిత్రమా, ఇదిగోండి ఇదైతే నా గేదెల టైము. బయటకు అడవికి వెళ్తాయి కదా గేదెలు, అవన్నీ కూడా ఇప్పుడు వచ్చేసాయి చూడండి. టైం అయితే 5:20 అవుతుంది. ఈ టైంకి నాకు గేదెలు వస్తాయి. నేను ఎటు వెళ్ళినా కూడా పొద్దుట వెళ్తే సాయంత్రం కల్లా ఇంటికి ఈ టైంకి వచ్చేస్తేనే గేదెలను కట్టేస్తాను. లేకపోతే గేదెలు వచ్చి జాడలోకి వెళ్ళిపోతాయి. పక్కన వరి చేలు ఉన్నాయి, వాటిలోకి వెళ్ళిపోయాయి అనుకోండి, వాళ్ళు వచ్చి పంచాయతీ పెడతారు. కాబట్టి ఆ పంచాయతీ లేకుండా ఉండాలంటే కరెక్ట్ టైంకి ఇంటి దగ్గర ఉండాలి, గేదెలను కట్టేసుకోవాలి. గేదెలను కట్టేస్తున్నాను చూడండి. బయటకు వెళ్ళినాయి అయితే అడవికి వెళ్ళినాయి రెండే కదా, రెండు వచ్చేసాయి. ఒకటైతే ఇక్కడ పాకలో కట్టేస్తాను, ఇంకోటేమో చెక్క బొనుగు కట్టింది అక్కడ కట్టేస్తాను మిత్రమా. చూపిస్తాను, ఇక్కడ కట్టేస్తున్నాను మిత్రమా చూడండి. ఈ వర్షాకాలం బురదకైతే ఎమచికా పెడుతుంది, వర్షాలు తగ్గిపోతే గానీ హాయిగా ఉంటుంది మిత్రమా. 4 రోజుల నుంచి అయితే వర్షానికైతే ఎడతెరిపే లేదు. పగలంతా సన్న జల్లు పడుతుంది, ఎండ తర్వాత మబ్బు ఉంటుంది. సాయంత్రం అయ్యేపాటికి వర్షం ఫుల్గా వస్తుంది. ఈ రోజు కూడా నేను అనుకున్నాను కదా గేదెలు వచ్చే టైంకి ఫుల్ వర్షం ఉంటుందేమో, ఇబ్బంది పడాల్సి వస్తుంది అనుకున్నాను. అయితే సన్న చినుకులు అయితే పడ్డాయి, ఇప్పుడైతే ఆగిపోయాయి. మళ్ళీ కొద్దిగా అయినాక పడుతుందేమో. ఇంకోటి అయితే బొనుగు కట్టింది అటు వెళ్ళింది, దాన్ని తోలుకొని వచ్చి కట్టేస్తాను మిత్రమా. ఇదిగోండి ఒక గేదె అయితే అక్కడ ఉంది, దాన్ని తోలుకొచ్చి కట్టేయాలి. ఎందుకంటే టయానికి దగ్గర లేకపోతే మాత్రం ఇట్లా చేలలోకి వెళ్ళిపోతుంటాయి. అది చూడండి ఆల్రెడీ తప్పించి మేస్తా ఉంది. దీన్ని కట్టేద్దాం రండి మిత్రమా. అయితే చాలా మంచి గేదె మిత్రమా. ఇప్పుడైతే 9 నెలల 15 రోజులు నడుస్తుంది, ఇంకా 15-20 రోజుల్లో ఈనుతుంది మిత్రమా. ఇదైతే చాలా బాగా పాలిస్తుంది, 4-4 ఇస్తుంది మిత్రమా. అయితే అక్కడ కట్టేయాలి మిత్రమా. అదిగో చూడండి, దాని జాడు చూసుకొని అదే వచ్చేస్తుంది.
ఇదిగోండి మిత్రమా, ఇదైతే గంట కట్టాం కదా, ఇది ఎందుకంటే అడవిలో తప్పిపోతున్నాయట, దానికోసమని దీన్ని కట్టాము. ఇది బ్రిడ్జి మీద ఉండగానే దీని సౌండ్ నాకు వినిపిస్తుంది. వినిపించిందంటే మా గేదెలు వస్తున్నాయని గబగబ బయటకు వస్తాను మిత్రమా. ఇదైతే చాలా మంచి గేదె మిత్రమా. ఇవి రాకముందే వీటికి ఏమేం కావాలో సిద్ధం చేసుకున్నాం అనుకోండి, అవి రాగానే టకటక కట్టేయచ్చు. కొయ్యల దగ్గర గడ్డేసామనుకోండి, వాటి కొయ్యల దగ్గర అవి వచ్చి నుంచుంటాయి, తాడు పెట్టి కట్టేయచ్చు మిత్రమా. ఒక్క 5 నిమిషాలు కనుక నేను కట్టేయడం లేట్ అయింది, చూడడం లేట్ అయిందంటే పక్కన జాడలోకి వెళ్ళిపోతాయి మిత్రమా. జాడు చాన్ చాలా పెద్దగా ఉంది కదా, ఆ చేనంతా నన్ను తిప్పిస్తాయి, అవి సరిగా సాధారణంగా రావు. జాడలోకి వెళ్ళిందంటే ఇంకొక మనిషిని తోడు తీసుకెళ్ళి వాటిని కొట్టుకొని వచ్చి కట్టేయాలి మిత్రమా. అందుకే ఇవి రాకముందే నేను జాగ్రత్త పడతాను. అందుకే మిత్రమా నేను సాధారణంగా ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ వెళ్తే ఉదయం పాలు తీసి పనంతా అయిపోయినాక వెళ్ళిపోతాను, మళ్ళా గేదెలు వచ్చే టయానికి ఇంటికి వచ్చేస్తాను మిత్రమా. లేకపోతే అంత చికాకు చేస్తాయి. ఎందుకంటే గేదెలు ఉన్న వాళ్ళకి ఎప్పుడుకి సెలవులు ఉండవండి. ఎందుకంటే ఒక్క పూటలోనే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి వచ్చేయాలి, లేకపోతే ఎక్కడికి వెళ్లకుండా ఉండాలి. రైతులు చాలా, మరి గేదెలు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టము, చాలా కష్టపడి పని చేస్తుంటారు కనుక రైతులకి ఎట్లయినా సెల్యూట్ మిత్రమా. కట్టేయగానే పని అయిపోదు మిత్రమా. కట్టేసిన తర్వాత వాటికి గడ్డేయాలి, కుర్తి పెట్టాలి, తర్వాత పాలు పిండే వాటికైతే పాలు పిండాలి మిత్రమా. గేదెలు వచ్చాయంటే ఒక గంట గంటన్నర వరకు అయితే రికాం లేని పని ఉంటుంది. ఎందుకంటే వాటిని చూసుకున్నాకే లోపలికి వెళ్ళాలి. చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా మాత్రం వాళ్ళని ఆ టయానికి వదిలేయాలి, వీటిని చూసుకోవాలి. వీటిని చూసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మిత్రమా. సాయంత్రం 5 అయిందంటే గేదెలు వచ్చిన తర్వాత నాకైనా ప్రతి పాడి రైతుకి ఈ హడావుడి తప్పదు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.